ఓ దేవుని సేవకుడు అంటే దేవుని చిత్తం చేయాలనే ఆశ నీలో లేకపోతే దేవుని చిత్తం కోసం ప్రార్థన చేయొద్దు అంటాడు ఆయన. ఎందుకంటే దేవుని అడిగి మనం చేయలేదు అంటే అడగడం వేస్ట్ అన్నట్టుగా దేవుని సేవకుని ఆలోచన. So knowing God's will is very very important in everyone's life. Romans chapter 12 verses 1 and 2 మనం చదివితే అక్కడ పౌలు భక్తుడు చాలా స్పష్టంగా ఈ మాట రాశాడు. లోక మర్యాదను మీరు అనుసరింపక. చెప్పండి, లోక మర్యాదను ఏం చేయకూడదట? అంటే లోకానికి ఒక ప్యాటర్న్ ఉంటుంది. మర్యాద అన్న చోట the pattern of the world అనే పదం, లోకానికి ఒక ప్యాటర్న్ ఉంది. అదేవిధంగా దేవునికి కూడా ఏముంటుంది? ఒక మర్యాద ఉంది, ఒక ప్యాటర్న్ ఉంది. ఇప్పుడు దేవుని బిడ్డలుగా మనం చూజ్ చేసుకోవాల్సింది ఏంటంటే లోక మర్యాద కాకుండా దేవుని మర్యాదను చూజ్ చేసుకున్నప్పుడు, మన మనస్సు మారి రూపాంతరం అయినప్పుడు మనం దేవుని చిత్తం ఏంటో తెలుసుకుంటాం. అక్కడ దేవుని చిత్తాన్ని గురించిన అద్భుతమైన విషయాన్ని పౌలు భక్తుడు మాట్లాడుతూ, దేవుని చిత్తము ఉత్తమమైనది, దేవుని చిత్తము అనుకూలమైనది అనే మాట అక్కడ వాడాడు. ఉత్తమము అనుకూలమైన దేవుని చిత్తం మనం తెలుసుకోవాలంటే మన మనస్సు మారి ఏం పొందాలి? రూపాంతరం చెందాలి. అంటే ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక రాజుగారి ప్యాలెస్ ఉంది. ఆ ప్యాలెస్ లోపల చాలా అద్భుతమైన ఫర్నిచర్ ఉంది, లేదా ఇంటీరియర్ డిజైన్స్ అనేవి చాలా మైండ్ బ్లోయింగ్ అనమాట, అద్భుతమైనవి ఉన్నాయి. అవన్నీ చూడాలంటే మనం ఏం చేయాలి? ఎవరు చెప్పారు? చెప్పండి, పర్లేదు. లోపలికి వెళ్ళాలి. Very good. ఆ ప్యాలెస్ లోపలికి మనం వెళ్ళినప్పుడే కదా వాటిని చూడగలుగుతాం. సో ఆ డోర్ ఏంటి అంటే ట్రాన్స్ఫర్మేషన్, మారు మనస్సు, రూపాంతరం పొందడం. ఇప్పుడు దేవుని చిత్తం తెలుసుకోవడం అంటే ఒక ప్యాలెస్ నుండి బయట నుండి చూడడం కాదు, లోపలికి వెళ్ళడం. అలా వెళ్ళాలి అంటే ముందు ఆ డోరు గుండా నువ్వు లోపలికి రావాలి. అది మనస్సు మారడం అనేది. అంటే మారు మనసు లేని ఏ ఒక్కరు కూడా దేవుని చిత్తాన్ని ఏం చేయలేరు అనమాట, తెలుసుకోలేరు. So if you like to know more about God's will, the first thing is to repent for your sin and accept the Lord. అప్పుడు లోపలికి వచ్చిన తర్వాత దేవుని చిత్తం మనకు అర్థమవుతుంది. మనం ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎలా ఉంటే దేవునికి మహిమకరంగా మనం జీవిస్తాం. సో సక్సెస్ఫుల్ లైఫ్ గురించి ప్రపంచం మాట్లాడద్ది ఎప్పుడూ కూడా. నువ్వు విజయం సాధించడం ఎలా, సక్సెస్ సాధించడం ఎలా. ఒక క్రైస్తవునికి నిజమైన సక్సెస్ ఏంటంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చడం. Praise the Lord. దేవుని చిత్తం ఏంటో తెలుసుకుని దాన్ని నెరవేర్చడమే ఒక క్రైస్తవునికి విజయం. ఒక కారు కొనడం, ఒక ఇల్లు కొనడం, ఇవన్నీ విజయాలని చెప్తారు చాలామంది. కానీ క్రైస్తవుని విజయం ఏంటంటే దేవుని చిత్తాన్ని తెలుసుకోవడం. కింగ్ డేవిడ్ ఏమంటాడంటే, నీ చిత్తం చేయడం నాకు సంతోషం అన్నాడు. కొన్నిసార్లు దేవుని చిత్తం చేయడం కష్టంగానే ఉంటుంది, మరి అంత ఈజీగా అయితే ఉండదు. కానీ ఆయన చిత్తానికి లోబడి నా మటుకు నేను సేవ చేయాలని అయితే అనుకోలేదు. యేసు ప్రభు సేవ చేయడం అంటే నాకు చాలా కష్టమైన పని. ఎందుకంటే మా తల్లిదండ్రులు ఎదురు సేవలో ఉన్నప్పుడు నేను కూడా ఆ సేవలో కష్టాలు ఎదుర్కోవడం సిద్ధంగా లేను. కానీ దేవుడు ఎప్పుడైతే తన చిత్తాన్ని రివీల్ చేశాడో, this is what My intention for you, my plan for you అని అన్నప్పుడు దాన్ని అంగీకరించడానికి నాకు చాలా టైం పట్టింది, చాలా కష్టపడ్డాను నేను. ఆఖరికి మా ఇంట్లో ఒక శోధన, తండ్రి గారికి హార్ట్ అటాక్ రావడం, ఆ టైంలో నన్ను నేను సమర్పించుకోవడం, ఈ పరిస్థితులన్నీ వచ్చిన తర్వాత ఇప్పుడు నాకు అర్థమవుతుంది దేవుని చిత్తాన్ని చేయడంలో ఉన్న ఆనందం ఏంటో, సంతోషం ఏంటో. ఆయా ప్రాంతాలు వెళ్తున్నప్పుడు, ప్రపంచంలో చాలా దేశాలు తిరుగుతున్నప్పుడు చాలామంది వచ్చి మీ వాక్యాల ద్వారా చాలా దీవెన పొందుతున్నామండి, మీరు అందిస్తున్న లోతైన వర్తమానాలు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రతి విషయాన్ని కూడా మీరు చెబుతున్న మాటల ద్వారా చాలా ప్రయోజనం పొందుతున్నామని చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నవారు, అంటే లోక సంబంధంగా చాలా గొప్ప స్కాలర్స్ అందరూ కూడా నేను వాక్యాలు చెబుతుంటే పుస్తకాలు తీసి రాసుకోవడం అని చూస్తున్నప్పుడు, దేవుని చిత్తాన్ని మనం గౌరవించినప్పుడు దేవుడు ఎంత స్థానానికైనా మనల్ని హెచ్చిస్తాడు అనడానికి ఇది గొప్ప ఉదాహరణ. Praise Lord. అందును బట్టి దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలంటే ముందు ఆ బిల్డింగ్లోకి మనం రావాలి. ఆయన దగ్గరికి మనం వచ్చినప్పుడు దేవుని కార్యాలు జరుగుతాయి.